హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఏంటి హడావిడి, ఎక్కడికి వెళ్ళిపోతున్నాను అనుకుంటున్నారా? ఇది చాలాలో పిచ్చి దానిలాగా తిరిగేస్తుంది ఏంటి ఏమి అనుకుంటున్నారా? ఇది పిచ్చితనం కాదండి. 20 సంవత్సరాల క్రితం నేను చేసి మరిచిపోయిన పనిని మళ్ళీ ఒకసారి జ్ఞాపకం తెచ్చుకోవడం కోసం ఇలా నేను మన BKR old age home Veldipadu వెళ్తుంటే నాకు ఈరోజు ఇలా వరి కోత కోయడం కనిపించింది. మరి నాకు అలవాటున్న పని కదా, దీన్ని నేను ఎలా మర్చిపోతాను? నేను కూడా సరదాగా వెళ్ళి అక్కడున్న వాళ్ళతో ఈ విధంగా అయితే ఈ పనిలో నేనైతే కొంచెం హ్యాపీ తెచ్చుకున్నాను. ఎందుకంటే జీవితం అనేది ఒక మైలురాయి లాంటిది. అది ఎలా మారుతుంది, ఎప్పుడు డౌన్ అవుతుంది, ఎప్పుడు అప్లోకి వెళ్తుంది అనేది మనకి ఎవ్వరికీ తెలియదు. ఎందుకంటే మన జీవితంలో కష్టాలు సుఖాలు ప్రతిదీ ఉంటుంది. మనని కష్టమే మనకి రావాలి. ఎందుకంటే ఆ కష్టం నుంచి వచ్చే సుఖం చాలా సంతోషంగా ఉంటుంది. చూడండి, పల్లెటూరులో ఉండే వాళ్ళు ఎంత హ్యాపీగా ఉంటారంటే, వాళ్ళకి పని చేసుకోవడం చక్కగా సాయంత్రం అవగానే కుటుంబ సభ్యులందరూ కూర్చొని మంచిగా వంట చేసుకొని అందరూ చక్కగా నేల మీదే మళ్ళీ కూర్చొని అన్ని గిన్నెలన్నీ వంట పాత్రలన్నీ ఇక్కడ పెట్టుకొని ప్రశాంతంగా అన్నం తిని హ్యాపీగా ఈ టైం 7:30 8 అయ్యే కల్లా పడుకోవడం వాళ్ళకి ఏం తెలీదు. ఎందుకంటే వాళ్ళలోని కష్టపడాలి, పని చేసుకోవాలి, కడుపు నిండా అన్నం తినాలి, ఇలానే వాళ్ళు ఆలోచిస్తారు. ఇంకా వేరే రకంగా ఆలోచించరు. కోట్లు సంపాదించాలి, కొంపలు కూల్చాలి అనే విధంగా ఉండరు. ఎందుకంటే వాళ్ళు అందుకే అంత సంతోషంగా ఉంటారు. కానీ మనం ఎప్పుడు కూడా ఈరోజు మనకి ఒక రూపాయి వచ్చిందంటే ఆ రూపాయితో ఆగిపోము. దాన్ని 10 రూపాయలు చేయాలి. 10 రూపాయలు చేయడానికి ఎన్ని టెన్షన్లు పడాలి, ఎవరెవరి నెత్తిన చేతులు పెట్టాలి, ఎంతమందిని ముంచాలి అనే ఆలోచనలో మనం చెయ్యకూడని తప్పులన్నీ చేస్తూ ఉంటాం. కానీ ఒక రైతు ఈరోజు ఎంత సంతోషంగా ఉంటాడనేది ఎవ్వరూ చెప్పలేము. ఎందుకంటే ఆయనకి తెలిసింది భూమాతని నమ్ముకోవడం, హ్యాపీగా ఆ భూమిని దున్నుకోవడం, దాంట్లో మొలకేసుకోవడం, పంట పండించుకోవడం, ఊడు పూడ్చుకోవడం, దుక్కు దున్నుకోవడం, ఊడు పూడ్చుకోవడం, అలాగే కోత కోసుకోవడం. ఇలాగా రైతు కౌలు రైతుకి ఒక రైతు దగ్గర నుంచి కౌలుదారుడు పొలాన్ని మరి కౌలుకు తీసుకున్నప్పుడు ఆ రైతుకి ఈ వరి పంట ద్వారా 15 బస్తాల నుంచి 20 బస్తాలు ఎకరానికి ఇవ్వాల్సి ఉంటుంది. మరి ఆ రైతుకి మొదటి పంటలో ఏమీ మిగలవు. ఎకరానికి వచ్చేసి 20,000 నుంచి 30,000 లోపు ఖర్చు అయితే అవుతుంది. మరి ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి, పంట చేతికొచ్చి వర్షాలు పడుతున్న టైంలో రైతు ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొని ఆయన గుండె గుప్పెట్లో పెట్టుకొని ఎన్నో రకాల కష్టాలు అయితే అనుభవిస్తాడు. మనకి నోట్లోకి వెళ్ళే ప్రతి మెతుకు కూడా మనకి రైతు పండించిన పంటే. అది ఏ రకంగా కానివ్వండి, ఒక కూరగాయ కానివ్వండి, అలాగే మనం తినే ప్రతి ఆహార ధాన్యాలు కూడా రైతు ఎంత శ్రమిస్తే మనకి అది మన నోటి దగ్గరకు వస్తుంది అనేది మనం ఒక్కసారి ఆలోచన చేసుకుంటే, మనం రైతుల పట్ల మంచి అంకిత భావంతో వాళ్ళు పండించే పంటకి ప్రభుత్వాలు అలాగే మనం కూడా మంచి లాభాలు వచ్చేలాగా దళారీ వ్యవస్థ రైతుని ఎంత మోసం చేస్తుంది అనేది మనందరికీ తెలిసిందే. ఈ వీడియో నచ్చినట్లయితే.